నమస్తే, welcome to 5G NEWS.
Suryapet నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ వార్డు ఇన్ఛార్జ్ ముఖ్య నాయకుల సమావేశం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని స్థానిక రెడ్ హౌస్ లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన మాజీ మంత్రి, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి పాల్గొని వార్డులో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకొని సమస్యల నివారణపై దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి, అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు మరియు కౌన్సిలర్లు కక్కిరేని శ్రీనివాస్, జహీర్, బైరు శైలేందర్, అనంతుల యాదగిరి, రాపర్తి సీను, అభితో పాటు పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రేపు అడుగుతారు, మీ ప్రభుత్వం ఉన్నది, మీరేం చేస్తున్నారని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది. అడిగినా అడగకుండా కాంగ్రెస్ పార్టీ బాధ్యత ప్రజా సమస్యలు తెలుసుకోవటం, సమస్యలు తీర్చడం. ఇది ప్రజా పాలన. కాంగ్రెస్ పార్టీ ఇది ప్రజా పాలనతో పాటు కాంగ్రెస్ పార్టీ పుట్టింది కూడా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోనే కాంగ్రెస్ పార్టీ పుట్టిందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు తీసుకొస్తున్నాను. ఏ పార్టీ విధంగా ఆలోచించలే, పదవుల కొరకు ఆలోచించలే తప్ప ప్రతి పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ఆలోచించలేదని కూడా ఈ సందర్భంగా పడుతున్నాం. ప్రజలకు కావాల్సిన ప్రాంత అభివృద్ధి, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుగురించే మనం బాధ్యత తీసుకుని చేయాలి. చాలా చెప్పినారు, దీంట్లో కూడా అన్నిటికీ నేను అంగీకరిస్తాను. అదేవిధంగా గృహజ్యోతి పథకం ఈఆర్ఓ ఆఫీస్కి పోతే మున్సిపల్ ఆఫీస్ పోమంటారు, మున్సిపల్ ఆఫీస్ పోతే ఈఆర్ఓ ఆఫీస్ పోమంటారు. దీని వెంటనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని, మున్సిపల్ డిపార్ట్మెంట్ వారిని ఇద్దరితో మాట్లాడి ఇది పూర్తిగా ఎవరు బాధ్యత తీసుకుంటారో కూడా మీ అందరికీ తెలియపరుస్తూ ఈ సందర్భంగా మనం చేస్తాం. ఏ వాసన రావాలి? మల్లె పువ్వు వాసన రావాలి. మల్లె పువ్వు వాసన వచ్చే వరకు కూడా మనం వదిలిపెట్టొద్దని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. నా దృష్టి కూడా తీసుకొచ్చింది ఏదైతే ఈ పథకాలన్నీ కూడా మెప్మా గురించి చెప్పినారు. దానిలో ఈరోజే నేను సమీక్ష చేసినాను. సమీక్ష చేసిన తర్వాత కొన్ని రిపోర్ట్ తెప్పించుకున్నాను, నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు. రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమీక్ష సమావేశంలో మున్సిపాలిటీలో పూర్తి ప్రక్షాళన చేయదలుచుకున్నానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రక్షాళన చేసిన తర్వాత, ప్రక్షాళన కన్నా ముందు, ఆఫీసర్ కన్నా ముందు మీ అందరితో మాట్లాడిస్తాను. మీ ఇప్పుడే సర్వత్రం చెప్పినట్టు మీ వార్డులో ఉండబడిన సమస్యలు కానీ ఏదైనా కూడా ప్రభుత్వం నుంచి వచ్చేది మీ లిఖితపూర్వకంగా ఇవ్వండి. మొదలే మనం ఒక బ్రీఫ్ నోట్ తయారు చేసుకుందాం, ప్రభుత్వానికి తెలియపడతాం, మన బాధలు తెలియపడతాం, మన సమస్యలు తెలియపడతాం. ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మనం పూర్తిగా సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేద్దామనుకున్నాం.